ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, క్రెడిట్ కార్డ్ బిల్లులు కడుతున్నారా, RBI కొత్త రూల్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అప్పుడే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదామండి. దేశంలోనే ప్రముఖ ప్రైవేట్ బ్యాంకులకు సహా ప్రధాన బ్యాంకుల క్రెడిట్ కార్డులు ఉన్న కస్టమర్లు RBI ముఖ్యమైన నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. తాజాగా హెచ్డిఎఫ్సి బ్యాంకు, యాక్సిస్ బ్యాంక్తో సహా ప్రముఖ బ్యాంకుల క్రెడిట్ కార్డు బిల్లులు పేమెంట్కు సంబంధించి RBI కొత్త రూల్ ప్రకటించింది. ఈ రూల్ ప్రకారం ఫోన్పే, అమెజాన్ పే, పేటిఎం లాంటి మొబైల్ అప్లికేషన్ ఇకపై క్రెడిట్ కార్డు బిల్లులు పేమెంట్ కోసం ఉపయోగించరాదు. క్రెడిట్ కార్డు పేమెంట్స్ అన్ని భారతీయ బిల్ పే సిస్టమ్ BBPS ద్వారా మాత్రమే జరగాలని భారతీయ రిజర్వ్ బ్యాంకు అయితే స్పష్టం చేసిందనమాట. ఇక ఫోన్ పే, అమెజాన్ పే, పేటిఎం లాంటి మొబైల్ పేమెంట్స్ యాప్ను నేషనల్ పేమెంట్స్ ఆఫ్ ఇండియా నిర్వహించే భారత బిల్ పేమెంట్ వ్యవస్థ ఇంటిగ్రేటెడ్ కానందున RBI కొత్త నిబంధన తీసుకొచ్చింది. అందువల్ల క్రెడిట్ కార్డు బిల్లులు మొత్తాన్ని కూడా చెల్లించే కస్టమర్లు NEFT, IMPS మొదలైన పేమెంట్ పద్ధతుల ద్వారా మాత్రమే చెల్లించవచ్చు. ఇది లేదా నేరుగా బ్యాంక్ అయితే వెళ్ళి చెల్లించవచ్చు అనమాట. RBI నిబంధనల ప్రకారం కారణంగా కస్టమర్లకు ఫోన్పే, అదైతే అమెజాన్ పే, పేటిఎం యాప్లో వదులుకోవాల్సి అయితే ఉంటుంది. అంతేకాదు, ఈ కంపెనీల వ్యాపారం కూడా ప్రభావితం అయితే అవుతుందన్నమాట. సో మొత్తం మీద అయితే.